ఉండండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మరిడి మల్లేశం రోడ్డు గురించి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ వారందరికీ నమస్కారం చేస్తూ మీ ద్వారా కొన్ని విషయాలను కూడా ప్రజలు తెలియజేయాలని ఉద్దేశం మీద ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ప్రెస్ సోదరులకి నాకు వచ్చిన రిక్వెస్ట్, ఈ ప్రెస్ మీటింగ్కి వెళ్ళడం మంచిదే కాదట్లేదు. దయించి మీ అందరూ కూడా సొసైటీలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులు మీరు. ప్రెస్ అనగానే మీ స్థాయిని తగ్గించుకునే స్థాయికి మీ స్థాయిని తగ్గించుకున్న సమావేశానికి వెళ్ళకూడదని నా యొక్క ఉద్దేశం. ఎందువల్లంటే ప్రెస్ మీట్ ఎవరైనా పెట్టవచ్చు, కాదనట్లేదు. పెట్టేటప్పుడు అవతల పక్క వ్యక్తులు స్థాయి ఏంటో తెలుసుకొని వెళ్తే మంచిదని నా ఉద్దేశం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, మర్డర్లు చేసేవాళ్ళు, బ్రోకర్లు, ఇటువంటి వాళ్ళందరూ కూడా నాయకత్వం వహిస్తూ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. చాలా బాధగా ఉంది. ఎందువల్లంటే వాళ్ళు పెట్టిన తర్వాత మేము పెట్టొచ్చా లేదా అని కూడా సందిగ్ధులు పడిన పరిస్థితి వేళ ఏర్పడుతుంది. నేను మూడుసార్లు సర్పంచ్గా, ఉప సర్పంచ్గా చేశాను, ఒకసారి మున్సిపల్ చైర్మన్గా చేశాను. మా ఆవిడ చైర్మన్ చేసింది, సర్పంచ్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో D C B chairman, state chairman, district chairman కూడా చేశాం. అంటే మాకు ప్రోటోకాల్ ఉంది. ఈ మిగతా ఎవరు పడతారు ప్రెస్ మీట్ పెడితే అనడం వల్ల కొంచెం బాధాకరమైన విషయం. అది మీ మీ స్థాయి మీరు తగ్గించుకుంటే ఉంటుందని నా యొక్క ఉద్దేశం. సెకండ్ పాయింట్ వద్దాం. నిన్న పరిస్థితి మరిడి మల్లేశం గుడిలో కొన్ని విషయాలు తెలిసే ఉంటాయి. మేము దర్శనానికి అని చెప్పి వెళ్ళాం, నేను మా ఆవిడ. అది గ్రామ దేవత, అందరి దేవత. మేము కూడా పసుపు కుంకుమ ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశం వెళ్తే అక్కడ ఒక ముగ్గురు బ్రోకర్లు మమ్మల్ని అడ్డేయడం జరిగింది. ఆ పేర్లు చెప్తే వాళ్ళ స్థాయి పెంచడం అవుతారు. ఆ ముగ్గురు బ్రోకర్లు అడ్డేసి పక్క తోసి వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారు పూజ చేసుకొని వచ్చిన తర్వాత కొన్ని కామెంట్స్ చేయడం మొదలెట్టారు. ఏ కామెంట్స్? నీకు మైలు ఉంది, గైలు గుళ్ళోకి వచ్చావు, గుడిని మైలు వచ్చావు అని చెప్పేసి ఒక మర్డర్ చేసిన నాయకుడు ఒకడు అన్నాడు, మర్డర్ నాయకుడు. మరి ఎదవా మైలు నాకా లేదా మీ అమ్మ చచ్చిపోయినా మీ నాన్న చచ్చిపోయినా నాకు తెలియదు, నాకేదో మైలు లేదని చెప్పేసి నాన్న జరిగింది. అది వచ్చేసాం. దాని పెద్ద రద్దాంత సిద్ధాంతం చేశారు. నెల రోజుల పాటు ఇదే పని వాళ్ళకి. ఎందుకంటే సీఎం రమేష్ గారి యొక్క ఆశీస్సులతో కోటి రూపాయలు పండుగ తీసుకున్నారు. చాలా ఆనందం, బాగా చేస్తున్నారు, ఘనంగా చేస్తున్నారు. తగ్గి పండుగ చేయడం మంచిది. దాంతో ఈ బ్రోకర్లకు కూడా ఎంతో కొంత పర్సంటేజ్ ఇచ్చే ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ మూడు విషయాలు మాట్లాడాలి. మహిళ అంటున్నారు. మహిళ అనేది నాకు తెలుస్తుంది, నా కుటుంబ సభ్యులు ఎవరనేది నాకు తెలుస్తుంది. వంద సంవత్సరాల క్రితమే మా నాన్నగారు అల్లిపూడిలో పుట్టి నర్సీపట్నం వచ్చారు చిన్నపిల్లలు ఉంటేప్పుడు. ఆ హిస్టరీ ఎవరికి తెలియదు.
ఇక్కడే పెరిగారు, ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడే పెళ్లి చేసుకున్నారు, ఇక్కడే చంపారు మా నాన్న. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చంపారు మా నాన్నగారు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మీకు తెలుసు. మూడు జనరేషన్ తర్వాత మేము పుట్టాం, నేను పుట్టాం, మా నాన్న బాగుంది. ఇది రెండే తెలుసు. ఈవేళ ప్రెస్ మీట్ పెడదాని ఉద్దేశం మీద పెట్టాను. ఒరే నువ్వు చెప్తున్నాను కదా, రే పెట్ల ద్వారా మీ బాబే దిక్కు, మీ బాబే ఏం చేయలేకపోయినా నువ్వేం చేయగలవరా? నీ కొవ్వు బాగా బలిసింది, నీకు బాగా కొవ్వు బలిసింది. ఆ కొవ్వు తీయడానికి నేనే ముందు. లాస్ట్ అండ్ ఫైనల్ నీ మీద వదులుతున్నాను. చరిత్ర, నీ చరిత్ర ఇస్తాను, నీ ఫ్యామిలీ చరిత్ర. మళ్ళీ చెప్తున్నాను రే పెట్ల ద్వారా, నీ ఫ్యామిలీ చరిత్ర అంటే నువ్వు, నీ భార్య, నీ పిల్లల చరిత్ర అన్నమాట. ఫ్యామిలీ అంటే నీ ఫ్యామిలీ. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించుకో. ఇది ఎంతకాలం ఉండదు. వెనకాతలు ఉన్న సోకాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తున్నాను, ఆ చరిత్ర ఇప్పిన తర్వాత ఆడు కనబడ్డు అబ్బాయి, కనబడ్డు, తల తలొక్కరు దూరం పోతాడు, పోతారు మీరు. మీరందరూ నా దగ్గర పెరిగిన కుక్కలే కదరా. నేనే పెంచి పెంచాను. నేను పెంచిన తర్వాత ఎలా ఆశేషం లాగా అయ్యి ఆడి దగ్గరికి వెళ్ళారు. కాబట్టి మీరు రెచ్చిపోకండి. నాతో పెట్టుకుంటే ఎవడు ముందుకు రాలేదు. అందరి చరిత్ర చూశాను నేను. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచే రాజకీయాల్లోకి వచ్చాను. పరోక్ష రాజకీయాలు, ప్రత్యక్ష రాజకీయాలు తొంభై ఐదు నుంచి వచ్చాను. మీరు నాకు చెప్తారేట్రా? ఇప్పటికే అయ్యన్న పాత్రుడు ఓటమి ఒప్పుకున్నాడు. నామినేషన్ ఏదో చూసి వాడు ముఖం మాడిపోయి ఉంది, జనాలు లేక. రేపు నామినేషన్ వేస్తున్నాడు మా గణేష్, జనాలు చూద్ది కానీ రేపు హార్ట్ అటాక్ కూడా రావచ్చు నీకు కానీ మీ నాన్నకని, అది కూడా చూసుకో. ఇవాళ చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నా. గణేష్ గెలిపే నాకు ముఖ్యం, మీ నాశనమే నేను కోరుకుంటున్నాను, అది కూడా చెప్తాను. ఆ వేళ పసుపు కుంకుమ కూడా చేస్తాం మా మా కుటుంబం చేత, భక్తుల చేత శాపనార్థాలు పెట్టావు, నువ్వు నాశనం అయిపోతావు అయ్యన్నా అని. అయిపోయి చూసా కదా, ఏమైపోయావు? ఎవరి దగ్గర డబ్బులు తీసుకొచ్చి పండుగ చేస్తున్నావు కంటే పండుగ తల్లి, పండుగలో నేను తల్లి దర్శనం లేకుండా చేసేసుకున్నావు చూసా. అదే తల్లి యొక్క మంచి అంటే. అదే కాదు, నీ ఓటమి కూడా రెడీ చేసిన తల్లి అయిపోయింది. ఈ చాప్టర్తో నువ్వు ఎప్పుడైతే ఓడిపోయావో ఐదు సంవత్సరాలు నీ బతుకు డిగ్రీలో పడిపోద్ది. అయ్యన్న పాత్రుడు చనిపోతే ఫ్యామిలీ చరిత్ర లేదు, మళ్ళీ జమీల్ ఫ్యామిలీ పైకి వస్తుంది, వాళ్ళ గ్యారంటీ చెప్తాను మళ్ళా. కాబట్టి మా ఇల్లు గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడ ఉందరా? మా ఇల్లు లేదు, మా నాన్న ఎప్పుడో వచ్చాడు, మేము ఇక్కడే పుట్టి నాకు అరవై సంవత్సరాలు, అయ్యన్న పాత్రుడికి దగ్గర దగ్గర అరవై ఎనిమిది సంవత్సరాలు. కాబట్టి మాకు మైలేట్రా. నువ్వు దమ్ముంటే రారా రే, పొట్టులో పెట్టలదరా రే విజయ్ రారా దమ్ముంటే. నువ్వంత నీ నిన్ను మాత్రం అంత వదిలిపెట్టను. ఇది చాలా ఫాల్స్ ప్రెస్టేజ్ నాకు. నన్ను నా కుటుంబాన్ని నువ్వు ఎంతకాలం అవమానిస్తావో నీ సంగతి కూడా నేను చూస్తాను. అందుకే ఫైనల్ ఛాలెంజ్ రే, ఫైనల్ ఛాలెంజ్ రే పెట్ల ధర రా, చర్చికి ఎక్కడన్నా రెడీ, నా కుటుంబం వస్తాం, నువ్వు నీ పిల్లలు నీ కూతుర్ని రండి, చర్చి పెట్టుకుందాం, అక్కడ కట్ అయిపోద్ది. రెడీ?
నేను నేను రెడీ. కాబట్టి ప్రజలందరికీ నేను ఒకసారి మళ్ళీ కోరుకునేది ఏంటంటే, లాస్ట్ టైం పసుపు కుంకుమ ఇవ్వకుండా చేసాడు మొదటి జగన్.
Yeah.